తర్వాత అదే గుజరాత్ నుంచి అదే సూరత్ నుంచి ఇవాళ నరేంద్ర మోడీ అమిత్ షా అని ఇద్దరు బయలుదేరినరు వాళ్ళకి ఇంకొక ఇద్దరు తోడైనరు మేమిద్దరం మాకిద్దరు ఎవరై అంటే నరేంద్ర మోడీ అమిత్ షా కు అదాని అంబానీ తోడయినరు వీళ్ళు నలుగురు ఆలోచన ఒక్కటే ఈ దేశంలో రిజర్వేషన్లు ఉంటే దళితులు గిరిజనులు హక్కులు అడుగుతారు అధికారంలో భాగం అడుగుతారు ఇప్పుడు బలహీన వర్గాలను ఓబీసీలను కూడా కాంగ్రెస్ పార్టీ గద్దె నెక్కించాలని చూస్తుంది ఇక తమ చేతులు ఈ దేశం ఉండదు ఈ దేశ సంపద ఉండదు అని బ్రిటిష్ వాళ్ళు బీజేపీ అని పెట్టుకుంటే నేను అదేదో భారతీయ జనతా పార్టీ అనుకున్నా నిన్న మన బీజేపీ అయిన ఒక పెళ్లిలో కలిసి నవ్వుకుంటే చెప్తున్నాడు అన్నా మాది బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ కాదు బ్రిటిష్ జనతా పార్టీ మా విధానం మా ఆలోచన బ్రిటిష్ ఆలోచన జాతుల మధ్య మతాల మధ్య ప్రాంతాల మధ్య భాషల మధ్య మనుషుల మధ్య చిచ్చు పెట్టాలి విభజించాలి గద్దెని ఎక్కాలి దేశాన్ని దోసుకోవాలి ఇదే విధానం అందుకే ఇవాళ భారతీయ జనతా పార్టీ నాలుగు వందల సీట్లు అడుగుతుంది మా దామన్న స్పష్టంగా చెప్పిండు ఎందుకు కావాలే నాలుగు వందల సీట్లు రాజ్యాంగాన్ని సమూలంగా మార్చాలి రాజ్యాంగం ద్వారా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్లను రద్దు చేయడం ద్వారా దళితులను గిరిజనులను బలైన వర్గాలను అనదొక్కి బానిసలుగా వాళ్ళ చెప్పు చేతల్లో పెట్టుకోవాలనే కుట్ర జరుగుతుంది ఆ విధానంలోనే మన జరిగిన పార్లమెంట్ లో రైతు వ్యతిరేక నల్ల చట్టాలను తెచ్చి మన తాత ముత్తాతల నుంచి వచ్చిన మన ఆస్తులు మన వ్యవసాయం మన సాంప్రదాయాన్ని అదాని అంబానీ అమెజాన్లకు తాకట్టు పెట్టి మన భూముల్లోనే మనము బానిసలుగా వాళ్ళ చేతుల్లో కట్టు బానిసలుగా పెట్టి చాకిరి చేయాలని చట్ట